గణేష్ మహారాజ్ కి జై అంటూ వినాయక చవితి హోరెత్తుతుంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కవిటి మండలంలోని బొరువంక గ్రామంలో గల ఉద్దానం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో పెసర విత్తనాలతో తయారు చేసిన గణనాథుణ్ణి చూసి జనం ఫిదా అవుతున్నారు. పర్యావరణం పరిరక్షించడమే ధ్యేయంగా యువత పరుగులు పెడుతున్నారు. ప్రతి ఏడాది వినాయక చవితి ఉత్సవాలు డిఫరెన్స్ గా నిర్వహించడం ఉద్దానం సొంతం. అందులో భాగంగా ఈ ఏడాది పెసర విత్తనాలు పోసి నారుతో తయారు చేసిన క్లబ్కు అభినందిస్తున్నారు. దీనికి మూలం అదే గ్రామానికి చెందిన ప్రముఖ శిల్పి బైరి తిరుపతి. పర్యావరణానికి హాని కలగని గణపయ్యలను తయారు చేయడమే ఈయన ప్రత్యేకత. రెండు వేల పన్నెండవ సంవత్సరం నుండి ప్రతి ఏటా వినూత్న రీతిలో గణేష్లను ఏర్పాటు చేసి రికార్డులను సొంతం చేసుకుంటున్నారు. తిరుపతిరావు సేవలతో అవార్డులు సొంతం చేసుకుంటుండగా ఈ ఏడాది కూడా అదే ఫలితం దక్కుతుందని ఉద్దానం వాసులు ఆశిస్తున్నారు. గణేష్ మహారాజ్ కి జై అంటూ.
ఇది కమ కలిపేసి చూస్తే లైన్కి వస్తుందండి.
అంటే ఆ ఫొటోస్ వీడియోస్ ఏ అవుతాయి అంటే స్క్రోలింగ్ పోతా అప్పుడు మనం దాన్ని ప్లాన్ చేసుకొని తీయాలంటే ఇప్పుడు స్క్రోలింగ్ ఏం పోదు, అయితే కింద వస్తుంది. ఏమన్నా ప్లాన్ మన.